ఇబ్రహీంపట్నం మున్సిపల్లో శాసనసభ్యులు మల్రెడ్డి రంగారెడ్డి ప్రభుత్వ ప్రజాభవన్ సోమవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నియోజకవర్గ ప్రజాభవన్ లో ప్రతి బుధవారం అధికారుల సమీక్ష సమావేశం ఉంటుందని, ప్రజల ఇబ్బందులు ఎప్పటికప్పుడు తీర్చే విధంగా కార్యాచరణ రూపొందించినట్లు తెలిపారు. ప్రజలకు అందుబాటులో ఉండడమే కాంగ్రెస్ పార్టీ ఆశయమన్నారు. కార్యక్రమంలో ఇబ్రహీంపట్నం మున్సిపల్ చైర్మన్ కప్పరి స్రవంతి చందు, కాంగ్రెస్ పార్టీ మున్సిపల్ అధ్యక్షులు ఆకుల నందు మమత, మున్సిపల్ కౌన్సిలర్స్, వ్యవసాయ సహకార సంఘం చైర్మన్ ఎద్దుల పాండురంగారెడ్డి, రంగారెడ్డి జిల్లా ప్రధాన కార్యదర్శి రాజశేఖర్ రావు, రంగారెడ్డి జిల్లా మహిళా అధ్యక్షురాలు గుండమోని జయమ్మ, టీపీసీసీ కొత్త కురుమ శివకుమార్, మంగమ్మ, టీపీసీసీ చిలుక మధుసూదన్ రెడ్డి, ఇబ్రహీంపట్నం, యాచారం, మంచాల, అబ్దుల్లాపూర్ మెట్, తుర్కయాంజల్ మున్సిపల్ ప్రజాప్రతినిధులు లక్ష్మీపతి గౌడ్, పొట్టి ఐలయ్య, కప్పరి లక్ష్మయ్య, నీల్ల చెన్నయ్య గౌడ్, మహిళా ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
అసలు ఇదేమో మంచి రోజు అని అనుకున్నాం. ఎలక్షన్ కోడ్లో మనం జనాలను పిలువద్దాయి. నరేంద్ర లేట్గా వచ్చినావా?
తీసుకుంటా తీసుకుంటా.
మళ్ళీ వేరే వాళ్ళ ప్లాట్లు ఉన్నాయి.